Welcome to Ankam news. Nizamabad జిల్లా మోపాల్ మండలంలో మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న ముదక్పల్లి గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేసిన ఈదుల సాయిలు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముదక్పల్లి గ్రామాన్ని తీర్చిదిద్దుతానని, గ్రామ ప్రజలు తనను ఆదరించి ఎన్నికల్లో గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈదుల సాయిలు కోరారు. సోమవారం తన మద్దతుదారులతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని, పేదలకు పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, పట్టా పుస్తకాలు అన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలోనే వచ్చాయని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, స్థానికంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సైతం ఉన్నారని, తనను గెలిపిస్తే వారందరి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఈదుల సాయిలు భరోసా ఇచ్చారు. గ్రామ ప్రజలు తనకు అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుపైనే ఓటు వేసి గెలిపించాలని కోరారు. మాజీ సర్పంచ్ రాజా కిషన్ తదితరులు ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు.
ప్రతి పనులనగా ఇందిరమ్మ ఇండ్లు కానీ గరీబులకు ఇంటింటికి పోయి ప్రతి ఇంట్లో ఎవరు గరీబు ఉన్నారు, ఎవరికి ఇల్లు లేదు అని వాళ్ళ లిస్టు తయారు చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పిస్తున్నాము, కల్పిస్తాం కూడా. సీఎం రిలీఫ్ ఫండ్లు అయితే ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పేషెంట్ అయితే బాధ్యతగా మేమందరం తీసుకెళ్ళి సార్ దగ్గర సార్ దృష్టికి తీసుకెళ్ళి సార్ వీళ్ళకి ప్రాబ్లం ఉందని మేమే.
సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి. మా ముదక్పల్లి గ్రామంలో అభివృద్ధి అంటే ముప్పగంగారెడ్డి అన్న చేసిన అభివృద్ధి ఉన్నది. ఈరోజు ముప్పగంగారెడ్డి అన్న నిలబెట్టినటువంటి అభ్యర్థి ఈదుల సాయిలు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఈదుల సాయిల్ని బ బలపరిచినాం, ఈదుల సాయిలు నిలబెట్టినాం. ఏదన్నా అభివృద్ధి అయింది అంటే కుల సంఘాలు కట్టుకునాలన్నా, లేకుంటే ఇప్పుడు వ్యవసాయ భూములకు కాల్వ రిపేర్ చేయడము, ఏది చేయాలన్నా కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మనకు ఎక్కువ రావాలన్నా ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఎన్నైనా ఇండ్లు ఇక్కడ పెద్ద మనిషి గంగారెడ్డి ఉన్నాడు. గంగారెడ్డి అన్న ఎన్ని ఇండ్లైనా తీసుకొచ్చి పని చేపిస్తుండు. అందుకే ఈరోజు మా ముదక్పల్లి ప్రతి కుల సంఘాలు ఒక నిర్ణయం చేసుకున్నాయి. ఈరోజు ఎవరు వచ్చినా కూడా మేము కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి ఈదుల సాయిలకే ఓటేసి గెలిపిస్తే మన ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయని వాళ్ళు ఆశిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆశిస్తున్నది నిజమే కాబట్టి ఈరోజు మాకు కూడా ధీమా ఉన్నది. మేము బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఈదుల సాయిలే మెజార్టీ ఓట్లతో గెలుస్తున్నారని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.